అందరికీ ఓ సొంతూరుంటుంది. కేర్ ఆఫ్ ఏమిటి అంటే చెప్పుకోవడానికి ఏదో ఒకటి ఉంటుంది. కానీ ఇక్కడో వ్యక్తి Passport కోసం వెళ్తే నువ్వు ఇక్కడి వాడివి కాదంటున్నారు. ఇక్కడే పుట్టి పెరిగిన నేను ఎక్కడి వాడినని అతను అడుగుతున్నాడు. నేనెవరో నా దేశమేమిటో చెప్పమంటున్నాడు. Passport ఇస్తే ఈ దేశం వాడినవుతానని కోరుకుంటున్నాడు. ఎవరి దేశం లేని వ్యక్తి? మద్రాస్ హైకోర్టుకి ఓ చిత్రమైన కేసు వచ్చింది. భారత్లోనే పుట్టి పెరిగిన వ్యక్తి Passport అప్లై చేసుకుంటే అధికారులు ఇవ్వడం కుదరదన్నారు. అతను ఏ దేశంలో పుట్టాడో తెలియదంటూ స్టాంప్ వేశారు. దీంతో కేసు ఫైల్ అయింది. జైలుకి వెళ్లే పరిస్థితి వచ్చింది. చివరికి అతను మద్రాస్ హైకోర్టుకు న్యాయం చేయమంటూ వెళ్ళాడు. 34 ఏళ్ల బహిసన్ తల్లిదండ్రులు రవీంద్రన్, జయ శ్రీలంకలోని ట్రింకోమలై నుండి 1991లో ఇండియా వచ్చేశారు. రామనాథపురం శరణార్థుల క్యాంప్లో ఉండేవాళ్ళు. ఆ తర్వాత మరో క్యాంపుకు వెళ్లిన తర్వాత బైసన్ పుట్టాడు. 1992లో శరణార్థుల క్యాంప్ని తొలగించారు. శ్రీలంక తమిళులు అనే గుర్తింపు స్థానంలో ఇక్కడే బ్రతికేందుకు బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ ప్రత్యేక ధృవీకరణ ఇచ్చింది. బైసన్ ఇక్కడే చదువుకున్నాడు. చెన్నైలో వెబ్ డెవలపర్గా పనిచేశాడు. పెళ్లైన తర్వాత Passport అప్లై చేసుకున్నాడు. ఇక్కడే అసలు చిక్కు మొదలైంది. పోలీసుల వెరిఫికేషన్లో తల్లిదండ్రులు ఇండియన్స్ కాదు కాబట్టి Passport ఇవ్వడం కుదరదన్నారు. చివరికి అతనిది ఏ దేశమో కూడా తెలియదని అధికారులు రిపోర్ట్ ఇచ్చారు. అంతేకాదు, తప్పుడు ధృవీకరణలు ఇచ్చినట్లు ఆరోపణలు చేసి కేసు పెట్టారు. క్రింది కోర్టు బెయిల్ రిజెక్ట్ చేసింది. ఇప్పుడు అతను హైకోర్టుకి వెళ్ళాడు. అధికారుల నిర్ణయాన్ని ఆపాలని కోరుకుంటున్నాడు. తాను ఇక్కడే పుట్టాడు కాబట్టి న్యాచురలైజేషన్ ద్వారా సిటిజన్షిప్ వస్తుందని వాదిస్తున్నాడు. ఇప్పుడు మద్రాస్ హైకోర్టు ఏం చెప్తుందో చూడాలి.